తెలంగాణ సీఎం కేసీఆర్ తన పార్టీ ఎమ్మెల్యేలకు పనితీరు నివేదికను ఇచ్చారు. అసెంబ్లీ సమావేశాల నేపథ్యంలో హైదరాబాద్లోని తెలంగాణ భవన్లో సమావేశమైన కేసీఆర్ శాసనసభ వ్యూహాల గురించి వివరించారు. అనంతరం జిల్లాల వారీగా నేతలతో కేసీఆర్ సమావేశమై రెండు దఫాలుగా సర్వేలు చేయించి నివేదికను తయారు చేసి ఆ నివేదిక విడుదల చేశారు. ఎమ్మెల్యేల పనితీరుపై సీఎం కేసీఆర్ నిర్వహించిన సర్వేలో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు 63% పనితీరుతో ప్రథమ స్థానంలో ఉన్నారు. ఈ సర్వేలో మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి రేటింగ్ 96 నుంచి 58% పడిపోయింది. ఇక జిల్లాల వారీ పనితీరులో ఎమ్మెల్యేల కేటగిరీలో 96-70% ప్రజామోదంతో కేసీఆర్ టాప్లో నిలిచారు. ఆయన మేనల్లుడు హరీష్ రావుకు 82.30% ఆదరణ దక్కింది. ఇక కేసీఆర్ తనయుడు కేటీఆర్ తన సొంత నియోజకవర్గమైన సిరిసిల్లలో ప్రజామోదం పొందడంలో వెనుకబడ్డారు. 60.40% మాత్రమే ఆయనకు మద్దతు ఇస్తున్నారు. అయితే గత సర్వేలో కేటీఆర్కు సపోర్ట్ చేసిన వారు 70% ఉండడం గమనార్హం. కాగా ఖమ్మం జిల్లాలో సగటున 50%, అత్యల్పంగా వైరాలో 38% ప్రజలు టీఆర్ఎస్కు మద్దతు తెలుపుతున్నారని సర్వేలో వెల్లడైంది. ఇదిలా ఉండగా రాబోయే ఎన్నికల్లో రాష్ట్రంలో 101 నుంచి 106 సీట్లు సాధిస్తామని కేసీఆర్ ధీమా వ్యక్తం చేశారు. మొత్తానికి వాళ్ళకు వాళ్ళే మార్కులు ఇచ్చేసుకుంటూ ప్రజలను కూడా మేమే టాప్ మీ మనసుల్లో అని వాళ్ళే చెప్పేసుకుంటున్నారు. అది సంగతి.